ప్రభువైన యేసుక్రీస్తు నామాన మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. యెహోషువ గ్రంథము 17వ అధ్యాయము 12, 13 వచనాలు ధ్యానం చేసుకుని దేవుని యొక్క మాటల చేత మనము ఆశీర్వదింపబడదాము. కానానీయులు ఆ దేశంలో నివసింపవలనని గట్టి పట్టు పట్టి ఇండురు గనుక మనష్షీయులు ఆ పురములను స్వాధీనపరచుకునలేకపోయిరి. ఇశ్రాయేలీయులు బలవంతులైన తరువాత వారు కానానీయుల చేత వెట్టి పనులు చేయించుకునిరి, కానీ వారి దేశమును పూర్తిగా స్వాధీనపరచుకొనలేదు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్య భాగం నుంచి మనం నేర్చుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన తలాంతుల విషయంలో, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాద విషయాల్లో దేవుణ్ణి ఒక్కొక్కసారి మనం ప్రశ్నించే వారిగా ఉన్నాం. మనం ప్రశ్నించే ముందు దేవుని యొక్క మాటలకు మన విధేయత చూపించేమా లేదనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇస్రాయేలీలు మరి కానానుకు చేరుకున్న తర్వాత దేవుని యొక్క మాటను బట్టి వారి వారి గోత్రములు కావలసిన స్వాస్థ్యాన్ని దేవుడు ఏదైతే చెప్పాడో దేవుని సన్నిధిలో సీట్లు వేసి వారికి గోత్రాలు పంచిపెట్టమని మోషేకు ఆజ్ఞాపించాడు. మోషే ఆజ్ఞాపించిన ప్రకారముగా యెహోషువ కనాను చేరుకున్న తర్వాత వారి వారి గోత్రములను యెహోవా సన్నిధిని చీట్లు వేసి పంచిపెట్టారు. అయితే ఇక్కడ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిము, మనష్షే వీరు యెహోషువ పంచిపెట్టిన లేదా యెహోషువ దేవుని సన్నిధిలో చీట్లు వేసి ఇచ్చిన ఆ స్వాస్థ్యం విషయంలో యెహోషువ దగ్గరకు వచ్చి యోసేపు పుత్రులు వారు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. అదేమిటంటే, యోసేపు పుత్రులు యెహోషువతో, మాకేలా ఒక చీటుతో ఒక వంతుని స్వాస్థ్యంగా ఇచ్చితివి, మేము ఒక గొప్ప జనమే కదా, ఇదివరకు యెహోవా మమ్మల్ని దీవించినని మనవి చేయగా, యెహోషువ, మీరు గొప్ప జనము గనుక ఎఫ్రాయిమీయుల యొక్క మన్యము మీకు ఇరుకుగానున్న యెడల మీరు అడవికి పోయి అక్కడ పెరిజ్జీయుల దేశంలోను రెఫాయిల దేశంలోను మీకు మీరే చెట్లు నరుకుకొండని వారితో చెప్పెను.
దేవుని బిడ్డలారా, దేవునికి సమస్తము తెలుసు, మన బలం తెలుసు, మన బలహీనతలు తెలుసు. అయితే దేవుడు నిర్ణయించిన ప్రకారము లేదా దేవుని యొక్క ఆజ్ఞకు మనం శిరస వహించి ఆయన కట్టడలను మనము గైకుంటే 100కి 100 పాళ్ళు మనము దేవుడిచ్చే ఆ స్వాస్థ్యాన్ని లేదా దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలం. అలా కాకుండా దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క కట్టడలను మనము ఆచరించకుండా మనకు కావలసిన తలాంతుల కొరకు, మనకు రావాల్సిన దీవెనల కొరకు మనం ప్రయత్నం చేస్తే అది ఏమాత్రం కూడా ఆశీర్వాదం కాదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యోసేపు పుత్రుల గురించి మనం ఆలోచన చేసినట్లయితే యోసేపు పుత్రులు మరి ఆ స్వాస్థ్యం విషయంలో వారు సంతృప్తి చెందలేదు. మేము గొప్ప జనంగా ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువ స్వాస్థ్యం కావాలన్నట్లు వారు యెహోషువతో వారు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్పిన విషయాన్ని వారు పాటించారా లేదా అనేది వారు గమనించటం లేదు. ఇక్కడ చూసినట్లయితే కనాను దేశానికి వెళ్ళిన తర్వాత కానానీయులందరినీ కూడా దేవుడు హతమార్చమని చెప్పాడు. సంఖ్యాకాండంలో ఇశ్రాయేలుకు ఆజ్ఞ ఇస్తూ, ఇదిగో మీరు కానానీయులను మీరు చెదరగొట్టకపోయినట్లయితే, కానానీయులను మీ మధ్య మీరు నివసింపజేసుకున్నట్లయితే వారు మీ కళ్ళలో ముళ్ళుగా ఉంటారు, మీ పక్కటెముకలలో వారు శూలములుగా ఉండి మిమ్మల్ని బాధ పెడతారు. అంతేకాదు కానీ వారు మిమ్మలను దేవుణ్ణి ఆరాధించకుండా మిమ్మలను అన్య విగ్రహాల వైపు, అన్య పూజల వైపు మిమ్మల్ని తిప్పుతారు. తద్వారా దేవుడు ఏదైతే ఇచ్చాడో ఆ స్వాస్థ్యాన్ని మీరు పూర్తిగా అనుభవించలేకపోతారని దేవుడు వారికి మరి మోషే ద్వారా సెలవిచ్చినట్లు మనం చూస్తాం. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే కానానీయులు ఆ దేశంలో నివసింపవలనని గట్టి పట్టు పట్టారంట. గట్టి పట్టు పట్టడం వల్ల దేవుడిచ్చిన ఆజ్ఞ కంటే కూడా కానానీయుల యొక్క ఆ కోరికను వారు మన్నించి వారిని ఆ కనాను దేశంలో నివసించేదానికి వారికి వీరు చోటు కల్పించారు. ఇక్కడ ఇంకా ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలీలు బలవంతులైన తర్వాత వారు కానానీయుల చేత వెట్టి పనులు చేయించుకుని కానీ వారి దేశమును పూర్తిగా స్వాధీనపరచుకోలేదు.
అంటే వీరు బలవంతులుగా ఉన్నారు. బలవంతులైన వారు దేవుని యొక్క ఆజ్ఞలో బలవంతులుగా ఉండాలి. కానానీయులను వారు చెదరగొట్టాలి. ఆ దేశంలో నివసించటానికి ఏమాత్రం వీలు లేకుండా దేవుని యొక్క ఆజ్ఞను శిరసా వహించాలి. అయితే ఇక్కడ వీరు చేసిన ఆలోచనలో అనేక లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. దేవుని మాటను వారు నూటికి నూరు పాళ్ళు పాటించలేని వ్యక్తులుగా ఉన్నారు. వారు నివసించేదానికి గట్టుపట్టు పట్టారంట, కానీ వారి యొక్క మాటను విని వారిని పాలద్రోలలేకపోయారు. అంతేకాకుండా వారితో ఆ సంబంధం కలుపుకుంటానికి ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే, వారి చేత, కానానీయుల చేత వీరు వెట్టి పనులు చేయించుకుంటానికి లేదా బానిసలుగా ఉండటానికి వారిని అనుమతించినట్లుగా మనం చూస్తాం. ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క కృప ఏదైతే ఉందో దాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క ప్రేమను పరిపూర్ణముగా మనం తెలుసుకున్న వారంగా ఆయన ఆజ్ఞలను కూడా మనం శిరసా వహించి పాటించాలి. ఇప్పుడు కానానీయుల్ని వారు నివసించేదానికి అనుమతించారు, దాసులుగా ఉండేదానికి అనుమతించారు. దాసులుగా ఉన్నప్పటికీ కూడా వారికి వారి స్వభావాన్ని బట్టి కాలక్రమేణా న్యాయాధిపతుల్లో మనం చూసినట్లయితే 1వ అధ్యాయంలో వీరందరూ కూడా యెహోషువ తర్వాత భ్రష్టత్వంలోకి పోయిన వారుగా కనపడతారు. ఇక్కడ దాసులుగా వారిని అనుమతించారు, కానీ కాలక్రమేణాలో ఈ దాసులే కానానీయులకి బాసులైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని మాటలో ఎంతో భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు, భవిష్యత్తుకు సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలు, మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఓడిపోకుండా దేవుని యొక్క ప్రేమను మనం గెలుచుకునేదానికి అనేక విషయాలు దేవుడు తన ఆజ్ఞల్లో పొందుపరిచారు. కాబట్టి వీరు ఈ లోకపరమైన ఆలోచన లేదా ఈ లోకపరమైన సొంత నిర్ణయాలతో వారిని వెట్టి పనులు చేయించుకునేదానికి అనుమతించారు. దాని వలన వారు కనాను దేశాన్ని పూర్తిగా స్వాధీనపరచుకోలేకపోయారు. మన జీవితాల్లో కూడా దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కొద్దిగా అనుభవించేటప్పటికీ మనం ఏం చేస్తామంటే సొంత ఆలోచనలో మన జీవితాలను కట్టుకుంటాం. తద్వారా ప్రభు యొక్క ప్రణాళికలో ఉన్న పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేని స్థితిలోనికి నెట్టబడతాం. వీరు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు, మాకు ఒకటే ఇచ్చేవేంటి, ఒక వంతే ఇచ్చేవేంటి, మేము బహుజనం కదా అని అంటే, అక్కడ యెహోషువ ఏం చెప్పాడంటే, మీకు ఒకవేళ ఇరుకుగా ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే, మరి చెట్లు నరుక్కుని, రెఫాయిము మన్యములో ఉన్న చెట్లు నరుక్కుని మీరు విశాలత మీరు సంపాదించుకోండి అని చెప్పినప్పుడు వీరు మరలా ఒక ఫిర్యాదు చేశారు. ఆ లోయలో నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు విస్తారమైన జనము, అలాగే వారు చాలా గొప్ప సైన్యాన్ని కలిగి ఉన్న వారిగా, ఇనపరథాలు కలిగి ఉన్న వారిగా ఉన్నారు. కాబట్టి మేము వారిని జయించలేమన్నట్లుగా అపనమ్మకంతో, అవిశ్వాసంతో మాట్లాడుతున్నట్లుగా ఉన్నారు. అయితే యెహోషువ వారిని బలపరిచి, మీరు కూడా చాలా విస్తారమైన జనము, అధికమైన బలం గలవారు, కాబట్టి మీకు ఒక వంతు చీటియే కాదు కానీ ఆ కొండ మీదే అది అరణ్యము గనక మీరు దాన్ని నరుకుడి, అప్పుడు ఆ ప్రదేశం మీదగును. కానానీయులకు ఇనపరథములుండినను వారు బలవంతులై ఉండినను మీరు వారి దేశమును స్వాధీనపరచుకొనగలరని వారిలో ఒక విశ్వాసాన్ని పెంపొందించారు. కాబట్టి మన జీవితంలో కూడా విశాలత కావాలంటే మనం ఏం చేయాలంటే, ఏదైతే దేవుడు మనకి స్వాస్థ్యాన్ని ఇచ్చాడో ఆ స్వాస్థ్యంలో మనం సంతృప్తి పడి దేవుడిచ్చిన సూచనల మేరకు మనం నడుచుకున్నప్పుడు మనము పరిపూర్ణమైన స్వాస్థ్యాన్ని పొందుకునే వారంగా ఉంటాం. ఇక్కడ ఏం చెప్తుందంటే, ఆ అడవులను అరణ్యములను నరికి ఆ ప్రదేశం అంతా కూడా మీరు స్వాధీనపరుచుకుని అంటున్నాడు. మన జీవితంలో కూడా అరణ్య ప్రదేశాలు ఉంటాయి. ఈ అరణ్య ప్రదేశాల్ని మనం సాగు చేసుకుని సారవంతమైన నేలగా దాన్ని సాగు చేసుకుని మన ఆత్మీయ జీవితంలో ఫలాలు ఫలించేవారిగా దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని మనము పరిపూర్ణంగా అనుభవించేవారిగా ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన దానితో సంతృప్తి పడి దేవుని యొక్క ఆజ్ఞలను శిరసా వహించి దేవుని యొక్క ఆ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకున్నప్పుడు దేవుని కృపకు మనం పాత్రలుగా ఉండగలుగుతాం. అలాగే మన జీవితంలో మరి సొంత ఆలోచన లేకుండా దేవుని యొక్క మాట చొప్పున మనం ఉండాలి. మనుషులకు మనము విలువిచ్చే వారంగా కాకుండా, మనుషుల యొక్క ఆలోచనను బలపరిచేవారుగా కాకుండా, దేవుని మాటకు తూచా తప్పకుండా 100కి 100 పాళ్ళు ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించినప్పుడు నిజమైన పరలోక స్వాస్థ్యాన్ని మనం పొందుకోగలం. ఒకవేళ అలా కాకుండా ఒకవేళ విశ్వాసంతో ఉన్నట్లయితే, దేవుడు మనల్ని బలవంతులుగా చేసినప్పటికీ కూడా మనం ఈ లోక పరిస్థితులతోటి మనం ఆలోచన చేసి మనం బలహీనులం అయిపోకూడదు అనేది దేవుని యొక్క ముఖ్యమైన మాట. కనాను స్వాస్థ్యానికి ముందు కూడా 12 మంది పెద్దలు వెళ్ళారు. అందులో మరి యోసేపు, అందులో మనకి యెహోషువ, కాలేబు మట్టికే విశ్వాసాన్ని ప్రకటించగలిగారు. ఇక్కడ చూసినట్లయితే యోసేపు పుత్రులు వీరు ఫలించెడి కొమ్మకు జన్మించిన వారు, ఎఫ్రాయిము, మనష్షే. కానీ వీరి మాటలు ఎలా ఉన్నాయంటే వారికి ఇనప రథాలు ఉన్నవి కాబట్టి వారిని మేము జయించలేమనే అవిశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఆధ్యాత్మిక జీవితంలో ఫలించే వారిగా ఉండాలంటే దేవుని యొక్క మాటను మనం తూచా తప్పకుండా పాటించాలి. అలాగే మన జీవితంలో అరణ్య ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని సాగు చేసుకుని దేవుని కొరకు ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉండి ఆయన ఇచ్చిన స్వాస్థ్యాన్ని పరిపూర్ణంగా స్వాధీనపరుచుకుని ఫలభరితమైన జీవితాన్ని జీవించేదానికి ఆయనకు పరిపూర్ణమైన విశ్వాసాన్ని మనం చూపించగలవారమై ఉన్నామని దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you very much. God bless you, all of you.